అందరికీ వందనాలండి. మరి అనుదిన వాక్యంలో భాగంగా ఈరోజు సమూయేలు గ్రంథం 2వ గ్రంథము 6వ అధ్యాయంలో ఉన్న సందర్భాన్ని బట్టి దేవుడు మనకి నేర్పిస్తున్న సంగతిని నేర్చుకుని మనం దేవుని పట్ల ఎలాంటి భావన కలిగి ఉండాలో, ఎలాంటి భావన కలిగి ఉండకూడదు అనే విషయాలు మనం నేర్చుకుందాం. అయితే ముందుగా దావీదు గారు రాజుగా ఉన్నారు. దావీదు గారికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, దావీదు గారు దేవుని యొక్క ఇష్టానుసారుడైన మనుషుడు. దేవుడు గుర్తించి ఆయనకి ఇచ్చిన కితాబు అది ఏంటంటే, ఇతడు నా హృదయానుసారుడైన మనుషుడు, నా ఇష్టానుసారుడైన మనుష్యుడు. యెషయా కుమారుడును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు అన్న మాటలు మనకి దేవుడు చెబుతూ ఉంటాడు. అయితే ఈ ప్రత్యేకత అనేది దావీదు గారికి మొదటి నుంచి ఉంది. అలాగే మనం మరి గత బైబిల్ ధ్యానాల్లో మనం ఆలోచించాం, ఎవరో ఆలోచించని విధంగా దావీదు గారు దేవుని కోసం ఆలోచన చేశాడని, బంగారు దేవాలయాన్ని మరి నిర్మించడం కోసం ఆయనే పునాది వేశాడని, ఆ ఆలోచనలకు పునాది వేశాడని మనం గత వారం నేర్చుకున్నాం. అయితే ప్రియులరా, మరి దావీదు గారు దేవుని పట్ల చాలా ఇష్టపూర్వకమైన ఆలోచనలు, ప్రేమ కలిగిన ఆలోచనలు మనకు కనబడుతూ ఉంటాయి. ఎవరికీ లేనంత ప్రేమ దావీదు గారికి దేవుని మీద ఉంది. కారణం మన సార్ చెప్పాను మీకు, దావీదు గారిని గొర్రెల దొడ్డులో నుంచి ఆయన అంతఃపురంలోకి తీసుకెళ్ళాడు, ఆయన స్థాయిని మార్చాడు. అంతేకాదు, అంతకుముందే దేవుడు అంటే అధికమైన ప్రేమ, అధికమైన మరి ఆప్యాయత కలిగిన వాడు దావీదు గారు. దేవుని పట్ల ఇంత ఇష్టం కలిగిన ఈయన ఎవరో ఆలోచించని విధంగా, ఎవరో ఆలోచించని పద్ధతిలో, లేకపోతే ఎవరో ఆలోచించని విషయాల్ని దేవుని గురించి ఆలోచన చేయడంలో ఈయనే సాటి. మరి దావీదు గారు ముందు కాలంలో ఉన్న సౌలురాజు కానీ, ఆ మాటకు వస్తే సమూయేలు గారు కానీ ఎవరో కూడా ఒక విషయం గురించి ఆలోచన చేయలేదు. అదేంటంటే దేవుని మందసం గురించి. దేవుని మందసం ఏమైపోయింది, ఎక్కడుంది, దాని బాగోగులు ఏంటి, దానికి మనం ఎలాంటి స్థానం ఇశ్రాయేలీయుల్లో కల్పించాలి అన్న విషయాల్ని దేవుని పట్ల ఇష్టం కలిగిన వారు, దేవుడు ఇష్టం కలిగి నియమించుకున్న వారు కూడా ఆలోచించలేకపోయారు. దావీదు గారు ఆ దిశగా ఆలోచన చేశారు. దావీదు గారు ఆలోచన చేస్తూ ఎక్కడుంది అని విచారణ చేస్తే అది ఎక్కడుందంటే మరి అబీనాదాబు ఇంట్లో ఉంది. అబీనాదాబు ఇంట్లో. ఈ అబీనాదాబు గిబియా ప్రాంతంలో ఉంటాడు. ఈ అబీనాదాబు మరి గిబియాలో ఉన్న కిర్యాతారీము ఆ ప్రాంతంలో ఉన్న ఒక వ్యక్తి. ఫిలిస్తీన్లు దేవుని మందసాన్ని ఏలీ కాలంలో పట్టుకెళ్ళిపోయిన తర్వాత యుద్ధరంగంలో నుంచి ఏలీ కుమారులు చనిపోయారు. ఏలీ పరిచయం చేస్తున్న ఆ మందసం అనేది మరి ఆ వారి చేతిలో నుంచి ఫిలిస్తీన్ల చేతిలోకి వెళ్ళిపోయింది. ఫిలిస్తీన్లు దాన్ని తీసుకెళ్లి దాగోని దేవత గుడిలో పెట్టారు, ఆయా ప్రాంతాల్లో మార్చారు. కానీ దేవుని యొక్క హస్తము వారి మీద భారముగా ఉన్నందున వారికి గడ్డలు కానీ తీవ్రమైన రోగాలు కానీ రావడం వలన వారు దాన్ని భరించలేకపోయారు.
ఇవి రావడానికి కారణం ఏంటి అని ఆలోచన చేస్తే వారికి అర్థమైంది ఏంటంటే, దేవుని మందసం వచ్చినప్పటి నుంచే మన పరిస్థితి ఎలా ఉంది కాబట్టి దేవుని మందసం అంటే ఇశ్రాయేలీ దేవుని మందసం మన దేశంలో ఉండడానికి వీల్లేదని ఇశ్రాయేలు దేవుని మందసాన్ని మళ్ళీ మరి పంపించేశారు, ఎడ్ల ద్వారా పంపించేశారు. మనందరికీ తెలిసి సంగతి కూడా. అయితే ఇశ్రాయేలీల దేవుని మందసం ఇశ్రాయేలు ప్రాంతంలోకి వచ్చిన తర్వాత కూడా దాని ప్రభావానికి అంటే ఎవరు పడితే వారు ముట్టుకుని ఎవరు పడితే వారు దాన్ని తెరిచి చూసేసరికి అక్కడ కూడా కొన్ని వేల మంది చనిపోయినట్టుగా, ఇశ్రాయేలీలే కొన్ని వేల మంది చనిపోయినట్టుగా మనం చూసాం. భయపడిన వీరు ఏం చేశారంటే అబీనాదాబు ఇంట్లో దాన్ని ఉంచారు. గిబియా ప్రాంతంలో, కిర్యతారీము ప్రాంతంలో మరి అక్కడ ఉంచారు. ఉంచిన తర్వాత అబీనాదాబు ఏం చేశారంటే, అబీనాదాబు దీన్ని చూసుకోవడానికి ఒక ప్రత్యేకమైన వ్యక్తి కావాలని తన కుమారుడైన ఎలియాజర్ని ప్రతిష్ఠించి ప్రత్యేకపరిచి నువ్వు దీన్ని చూసుకోవాలి అని ప్రత్యేకంగా దేవుని మందసానం కోసం ఏర్పాటు చేశాడు. అహ్యో ఉన్నాడో, వజ్జా ఉన్నారో, మొత్తం ముగ్గురు కుమారులు అబీనాదాబుకి. వారిలో ఒక వ్యక్తిని ప్రత్యేకపరిచి ఆ వ్యక్తికి ఈ పరిచర్య భారం అప్పగించారు. చాలా ఏళ్ళు గడిచిపోయింది. దీని గురించి ఆలోచించిన వారు ఎవరూ లేరు. దేవుని మందసాన్ని తేవాలి, తెరల చాట్లో దాన్ని పెట్టాలన్న ఆలోచన ఎవరూ కూడా చేయలేదు. దావీదు గారు దానికోసం ఆలోచన చేశారు. ఇప్పుడు 30,000 మందిని 2వ సమూయేలు 6వ అధ్యాయము 1వ వచనంలో 30,000 మంది శూరులను ఏర్పరచుకుని దావీదు గారు అబీనాదాబు ఇంట్లో ఉన్న ఆ దేవుని మందసాన్ని తీసుకురావడానికి బయలుదేరాడు. ఉత్సవంగా బయలుదేరాడు. కొత్త బండి మీద ఎక్కించారు. అందరూ ఒప్పుకున్నారు మరి ఈ ఇశ్రాయేలు ప్రాంతాన్ని దాన్ని తీసుకురావడానికి. అయితే ఎప్పుడైతే వారు ఉత్సవంగా తీసుకొస్తున్నారో ఆ సమయంలో ఎడ్లు కాలు జారింది. అబీనాదాబు కొడుకుల్లో ఒకడైనా లేకపోతే ఎలియాజరు సహోదరుడైన ప్రతిష్ఠించబడని ఉజ్జా పడిపోతుందని పట్టుకునే ప్రయత్నం చేస్తే అతను అక్కడికక్కడే చనిపోయాడు. ఎడ్లు కాలు జారినందున. చూడండి 7వ వచనం, 6, 7 వచనాల్లో రెండవ భాగం. ఉజ్జా చేయి చాచి దేవుని మందసం పట్టుకొనగా యెహోవా కోపం ఉజ్జా మీద రగులుకొనెను. అతడు చేసిన తప్పును బట్టి దేవుడు ఆ క్షణమంది అతని మొత్తగా అతడు అక్కడనే దేవుని మందసం నద్ద పడి చనిపోయాడు. అక్కడే చనిపోయాడు, ముట్టుకున్నందుకు చచ్చిపోయాడు. చచ్చిపోతే దావీదు గారికి ఏం చెయ్యాలో తెలియలేదు. పెరెజ్ ఉజ్జా అని పేరు పెట్టి, వినాశనం ఏదైనా చెప్పి పేరు పెట్టి అది మళ్ళీ తన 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 ఉంటున్న నివాస ప్రాంతానికి దావీదు గారు దాన్ని తీసుకెళ్ళడానికి భయపడిపోడు. నా యొద్ద ఎలా ఉంటుంది దేవుని మందసం, నా యొద్ద ఎలా ఉంటుంది అని భయపడిపోయి దాన్ని ఏం చేశాడంటే 10వ వచనంలో యెహోవా మందిరం దావీదు పురంలోనికి తన యొద్దకు తెప్పించుకొననల్లక గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటి వరకు తీసుకుని అచ్చట ఉంచాడు. ఓబేదెదోము ఇంట్లో ఉంచేశాడు.
ఓబేదెదోము ఇంట్లో ఉంచేశారు. ఓబేదెదోము ఇంట్లో ఉంచేసి దావీదు గారు వెళ్ళిపోయారు. 3 నెలలు గడిచిపోయింది. 3 నెలలు గడిచిపోయిన తర్వాత విచారణ చేశాడు దావీదు గారు, ఏంటి పరిస్థితి ఎలా ఉంది, మరి ఆ రోజు అలా జరిగింది కదా, మరి ఏంటి పరిస్థితి ఎలా ఉంది, నా యొద్ద ఎలాగ ఉంటుంది ఇది, దేవుని మందసమైన ఒడిచిపెట్టేశాను కదా, మరి ఇది ఎలా ఉంది పరిస్థితి అని విచారణ చేస్తే ఓబేదెదోము ఇంటికి అతనికి కలిగిన అంతా కూడా ఆశీర్వదించబడుతుంది. 3 నెలల్లోనే తేడా కనబడిపోయింది వారికి. యెహోవా మందసం గిత్తీయుడైన ఓబేదెదోము ఇంట్లో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించెను. ఓబేదెదోము ఇంటి వారిని ఆశీర్వదించబడుతున్నారన్న సంగతి దావీదు గారికి కనబడిన తర్వాత అమ్మో పరిస్థితులు చక్కబడ్డాయి అన్నమాట అని అక్కడి నుంచి మళ్ళీ దేవుని మందసాన్ని తీసుకురావడానికి సకల జాగ్రత్తలు తీసుకుంటాడు. అది దినవృత్తాంతాల గ్రంథంలో రాయబడుతుంది. సకల జాగ్రత్తలు తీసుకుంటాడు. తీసుకుని ఏం చెయ్యాలి, ఎవరు ఎత్తుకోవాలి, ఎవరు మొయ్యాలి, ఎవరు నడవాలి, ఇవన్నీ చక్కగా ఆయన ఏర్పాటు చేసి ఇప్పుడు దావీదు పురానికి దాన్ని తీసుకెళ్ళడం ప్రారంభించాడు. దావీదు పురానికి తీసుకెళ్ళడం ప్రారంభిస్తుంటే మరి వారు విస్తారమైన బలులు అర్పించారు. విస్తారమైన బలులు అర్పిస్తున్న సమయంలో మరి నా సన్నటి నారబట్ట ధరించుకుని ఉన్న ఎఫోదు ధరించుకుని ఉన్న దావీదు గారు దేవుని మందసం తన పురములోకి రావడం చూసి సంతోషం పట్టలేకపోయాడు, భరించలేకపోయాడు. ఆనందంతో ఆయన చేసిన పని ఏంటంటే పై వస్త్రం తీసేసి తాను ఒక చంటి పిల్లవాని వలె దేవుని మందసం ముందర నాట్యమాడుతూ వస్తున్నాడు. నాట్యమాడుతూ మనకి ఆ సందర్భంలో దావీదు గారు రాజు అని మనకు అర్థం అవుతుంది. అక్కడ తెలిసిన వాళ్ళు దావీదు గారు రాజు నాట్యం చేస్తున్నారు అనుకుంటారు, కానీ తెలియని వారు చూస్తే అతను రాజు అని అనుకోరు. ఎందుకంటే అంతగా తను తాను మర్చిపోయి తాను నాట్యమాడుతున్నాడు, సంతోషాన్ని పట్టలేక నాట్యమాడుతున్నాడు. నా దేవుని మందసం నా ఊర్లోకి, నా పురంలోకి, నా చెంతకే, నా దగ్గరకు వచ్చేస్తుందని ఆనందం తట్టుకోలేక ఆయన కలలగన్న దేవుని మందసం తన యొద్దకు వస్తున్నప్పుడు సంతోషం పట్టలేక ఆయన చేసిన పని ఏంటంటే తన పై వస్త్రాన్ని తీసివేసి, ఏమండి మరి నీచు అంటే స్థాయి దిగజారిన స్థాయి అంటాం మనం, ఆ స్థాయికి దిగజారిపోయి ఆయన నాట్యం ఆడుతున్నాడు. ఈ నాట్యం ఆడుతుంటే కిటికీలో నుంచి తన భార్య అయిన మికాలు, సౌలు కుమార్తె మికాలు చూసిన తర్వాత ఆ కార్యక్రమం అంతా ముగించుకొని దావీదు గారు తన ఇంటి వారిని ఆశీర్వదించడానికి తన ఇంటికి వచ్చింది. గబగబా పరిగెత్తుకుంటూ వచ్చింది మికాలు. ఎక్కడికంటే దావీదు గారి దగ్గర పరిగెత్తుకొచ్చి అంటది, ఏమంటదంటే 20 వచనంలో అంటది, ఇంకో హీన స్థితి గల పనికత్తులు చూచుచుండగా వ్యర్థుడొకడు, అందుకే ఎందుకు పనికిరాని వాడని, వ్యర్థుడొకడు తన బట్టలను విప్పివేసినట్లుగా ఇశ్రాయేలీలకు రాజువైన నీవు నేడు నీ బట్టలు తీసివేసి ఎంత ఘనముగా కనబడితివి అని ఎటకారం ఆడుతుందండి. ఎటకారంగా మాట్లాడుతుంది, అపహాస్యం చేసింది. ఎంత గొప్పగా కనబడ్డావు వ్యర్థుల్లాగా, పనికి మాలిన వాళ్ళలాగా ఇశ్రాయేలు రాజు అన్న సంగతి మర్చిపోయావా, బట్టలు తీసేసి ఇలా ప్రవర్తిస్తున్నావు అన్నట్టుగా ఆమె వ్యంగ్యంగా అపహాస్యంగా ఆమె మాట్లాడింది. దావీదుకి చాలా కోపం వచ్చింది. దావీదు కోపం వచ్చి దావీదు సమాధానం చెప్పాడు, మంచి సమాధానం చెప్పాడు. దావీదు గారు మీకాలుకి అద్భుతమైన సమాధానం చెప్పాడు. అది చదువుతుంటే చాలా సంతోషంగా ఉంటుంది. చూడండి 21వ వచనంలో, ఆయన అలా నువ్వు కనబడ్డావు అని అపహాస్యం చేసినందున నీ తండ్రిని ఆయన ఆమెతో అంటున్న మాట చాలా సూటిగా అంటున్నాడు. సమాధానం చాలా బాగుంటుంది, చూడండి ఒకసారి బాగా. నీ తండ్రిని అతని సంతతిని విసర్జించి ఇశ్రాయేలీయులను తన జనుల మీద నన్ను అధిపతిగా నిర్ణయించుటకై నన్ను ఏర్పరచుకున్న యెహోవా సన్నిధిని నేను అలాగు చేశాను. యెహోవా సన్నిధిని నేను ఆట ఆడితిని. ఇంతకంటే మరి ఎక్కువగా తృణీకరింపబడి నా దృష్టికి నేను అల్పుడినై నీవు చెప్పిన పనికత్తెల దృష్టికి గనుల నగుదినని మీకాలుతో అన్నాడు. నీ దృష్టికి ఒకవేళ నేను నీచుడిగా కనపడచ్చేమో, తక్కువగా కనపడచ్చేమో, కానీ నీవు నీచులుగా, నీవు తృణీకరించబడి మరి నువ్వు చెప్పవే అల్పులైన నీ అల్పుడనై నీవు చెప్పిన పనిగత్తుల దృష్టికి మరి నేను తక్కువగా కనపడ్డానవే, ఆ పనిగత్తుల దృష్టికి నేను ఘనముగా కనపడతానని చెప్పేసరికి నోట మాటలేదు మీకాలకి. దావీదుకి అంత కోపం వచ్చిందంటే మరి దేవునికి ఆలోచించేయండి ఒకసారి. దావీదు గారు దేవుణ్ణి ప్రేమించి తాను దేవుణ్ణి ఆరాధించడంలో మైమరిచిపోయి తాను వస్త్రం ఉందే వస్త్రం లేదన్న సంగతి కూడా పట్టించుకోకుండా ఆయన నాట్యం ఆడుతుంటే ఏమంటుంది, వ్యర్థుడిలా నాట్యం ఆడుతున్నావు అంటే దావీదుకి ఆ మాట కోపం వచ్చిందంటే మరి తండ్రి అయిన దేవునికి ఆయనకి కోపం వచ్చింది. ఆయన కోపం వస్తే పరిస్థితులు మరొకలాగా ఉంటాయి. దావీదు కోపం వస్తే మాట మాత్రం ఆయన సమాధానం చెప్పాడు. దేవునికి కోపం రప్పిస్తే పరిస్థితులను మార్చేస్తాడు ఆయన. మీకాలు గురించి చెప్పిన మాట అదే, ఏంటంటే మరణమగు వరకు సౌలు కుమార్తెయగు మీకాలు పిల్లలను కనకయుండెను, గొడ్రాలుగా మిగిలిపోయింది. ఆమె గర్భాన్ని మూసేశాడు దేవుడు. శాశ్వత కాలం ఆమె గర్భాన్ని మూసేశాడు. కారణం ఏంటంటే దావీదు గారి యథార్థ హృదయంతో తన దేవుని సన్నిధిని మైమరిచి సంతోషం పట్టలేక నాట్యమాడి ఆయన ఆరాధన చేస్తే ఆమె అపహాస్యం చేస్తుంది. మనం కూడా అలా ఉన్నామో ఒకసారి ఆలోచించేయండి. మీలోనూ మనలోనూ అనేక మంది ఇలాంటి తాత్పర్యం కలిగి ఉంటాం. చూడండి, ఆలోచించేయండి. ఆరాధించేవారిని వెనకలాగడం, దేవుని పనికి ముందుకు వెళ్ళేవారిని వెనకలాగడం, ఆయన పనిని సంతోషంగా చేస్తున్న వారిని నీచపరచడం, తక్కువగా చూడడం, లేకపోతే ఆటంకపరచడం, ఇలాంటి కార్యక్రమాలు మాట ద్వారాను, క్రియల ద్వారాను, చూపుల ద్వారాను మనం కూడా చేస్తున్నామా? అయితే జాగ్రత్త, మీకాలుకు పట్టిన గతి మనకు కూడా పడుతుందేమో. కాబట్టి మనం ఆలోచన చెయ్యాలి. ఏంటంటే, నా దృష్టికి నేను అల్పుడను, నా దృష్టికి నేను అల్పుడనై నీ పనిగత్తుల దృష్టికి నేను గనుడుగా ఎంచబడతాను. అంటే పనికత్తెల దృష్టికే కాదు, దేవుని దృష్టి కూడా ఆయన గనుడుగా ఎంచబడతారు. కాబట్టి ఆలోచించేయండి ప్రియులారా, ఎప్పుడూ కూడా ఎదరికి వెళ్తున్న వారిని వెనక్కి లాగే ప్రయత్నం చేయకూడదు. అలా చేస్తే మికాలు పొందిన శాపాలు అంటే అనేకమైన శాపాలు మనం కూడా పొందుకుంటాం. అవి ఒకవేళ ఈ లోకంలో మనకు ఎదురాకపోవచ్చు, కానీ మనం కన్ను మూసిన తర్వాత ఆ శాపాల యొక్క ప్రభావం అనేది మనం తెలుసుకుంటాం. కాబట్టి దావీదు గారి జీవితం ద్వారా అనేకమైన పాఠాలు నేర్చుకుంటున్నాం. వాటిని మనం హృదయంలో దాచుకుని ఆయన వల్లే శ్రద్ధా భక్తులు కలిగి ఆయన వల్లే దేవుని ప్రేమించాలని మీకు మనవి చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.